ఆర్మూర్ నవనాథపురం ఆధ్వర్యంలో ఎంపవర్ నిర్మాణ్ వారోత్సవాల భాగంగా ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల లాక్కోర గ్రామంలో పిల్లలకు ఉచిత నోట్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. మీకు తెలుసు, లయన్స్ క్లబ్ అనేది ఒక పెద్ద స్వచ్ఛంద సంస్థ, అనేక సేవా కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటుంది. సో అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం, పిల్లలతో కొద్ది నిమిషాలు గడపడం, వారికి అవగాహన సదస్సు కూడా నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. మరి ఇక్కడ గ్రామ పెద్దలందరూ కూడా ఉన్నారు, వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఉపాధ్యాయ బృందానికి కూడా నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు లయన్స్ క్లబ్ తరపున తెలియజేస్తున్నాను. సో రానున్న కార్య రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేస్తామని, లాక్కోర స్కూల్కు తప్పకుండా మా వంతు సహకారం అందిస్తామని తెలియజేస్తూ thank you, thank you.
పుస్తకాలు ఇవ్వడానికి పెద్దలు వచ్చారు. మీ అందరికీ నమస్కారం సార్. అయితే విషయం ఏమిటి అని అంటే, ఈ సృష్టిలో స్త్రీ పురుషులు ఇద్దరూ సమానం. ఏ విధంగా అంటే పురాణ కాలం నుంచి కూడా చెప్తూ వస్తున్నారు, ఒక బండికి రెండు చక్రాలు ఎంత అవసరమో ఆ బండి నడవడానికి, అదే ఒకటే చక్రం ఉంటే గనక బండి ముందుకు వెళ్ళలేదు. ఇది మనందరికీ తెలుసు. సైకిల్ నడపడానికైనా ఏ వెహికల్ నడవడానికైనా రెండు చక్రాలు ఉంటేనే ముందుకు వెళ్తుంది. అలాగే సమాజ సమాజం మారుతున్నా కొద్దీ, అవసరాలు పెరుగుతున్నా కొద్దీ స్త్రీ కూడా తన వంతు బాధ్యత నిర్వర్తించడానికి బయటికి రావాల్సి వచ్చింది. చేదోడు వాదోడుగా ఉంటుంది. ఈ విధంగా ఇద్దరి యొక్క మాట్లాడవద్దు, బయట తిరగవద్దు, ఇలాంటి ఆంక్షలు ఉండేవి. ఆ కట్టుబాట్లను తెంచుకున్నటువంటి స్త్రీ ఈరోజు కేవలం భూమి మీద నడకే కాదు, ఆకాశానికి కూడా పయనమైనటువంటి సందర్భాలు మనము చూసాము. కాబట్టి స్త్రీ ఏ విషయం కూడా వెనక్కి తగ్గేది లేదు. ఒక దేశాన్ని పరిపాలించడానికి ఇంతకుముందు కేవలం రాజులే ఉండేవారు. కాలానుక్రమంలో రాణి రుద్రమాదేవి రాజ్యాన్ని నడిపించింది, ఝాన్సీ లక్ష్మీబాయి దేశాన్ని నడిపించింది. ఆ తర్వాత మనకు తెలిసినటువంటి ఇందిరాగాంధీ కూడా భారతదేశాన్ని పరిపాలించింది. ఈ విధంగా చూస్తే నేటి సమాజంలో స్త్రీకి భద్రత అనేది లోపించింది. అది మనము ప్రతిరోజు వార్తాపత్రికల్లో ఎక్కడో ఒక చోట, ఏదో ఒక మూల, ఏదో ఒక ప్రాంతాన, బయట అని కాదు, ఇంట్లో అని కాదు, ట్యాక్సీలో అని కాదు, ఎక్కడానికి ఏమైనా ఇబ్బందిగా ఉంది అని అంటే హండ్రెడ్కి డయల్ చేస్తే వాళ్ళు షీ టీమ్కి కనెక్ట్ చేస్తారు. ఆ విధంగా మీరు ఎక్కడ ఉన్నారు, ఎక్కడికి వెళ్ళాలి, మీ దగ్గరికి చేరేటటువంటి కానివ్వండి సేఫ్టీగా పంపించే ప్రయత్నాలు చేస్తారు. ఇంకొకటి ఏమిటి అని అంటే పాఠశాలలో చదువుకునేటువంటి అమ్మాయిలకి లైంగికంగా లేదా ఏదైనా అసభ్యంగా స్త్రీలు పురుషులు ఇద్దరు సమానమే. ఈ విధంగా ఈ విషయాలు మనం పాటించి భవిష్యత్తులో ఆడపిల్లల భవిష్యత్తును అంధకారం చేయకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది.
పృథ్వీరాజ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్.
లయన్స్ క్లబ్ అనేది స్వచ్ఛంద సంస్థ. అంటే ఇది దాదాపు నూట యాభై పైగా దేశాలలో ఇది విస్తరింపబడి ఏదైనా తుఫాను లాంటి ఏదైనా విపత్తు కలిగితే వాళ్ళకి సహాయం చేయడం, లేదంటే ఈ ఇప్పుడు ఆర్మూర్లో మాది కంటి ఆసుపత్రి ఉంది, ఉచితంగా ఆపరేషన్స్ చేస్తాము లయన్స్ క్లబ్ సేవలను. అలా వివిధ రూపాల్లో మేము ఆ, పంచుతూ ఉంటాము. మీరు కూడా మీ తాతలు కానీ నానమ్మ అమ్మమ్మ ఎవరైనా కంటి జబ్బులు ఏదైనా ఉంటే ఉచితంగా ఈ మోతిబింది ఆపరేషన్లు చేస్తాం. మీరు ఆర్మూర్కు ఆ, తీసుకొచ్చి ఆపరేషన్ చేయించుకోవచ్చు. ఏదైనా అవసరం ఉంటే శ్రీధర్ గారి దగ్గర నెంబర్ ఉంటుంది ఉపాధ్యాయులు గారి దగ్గర. సో మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా మేము చేయడానికి రెడీగా ఉన్నాము. ఇంత అతి తక్కువ సమయంలో మేడం గారు, పేరు చంద్రకళ మేడం గారు అద్భుతంగా ఈ షార్ట్ టైంలో ఈ స్పీచ్ ఇవ్వడం జరిగింది. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ చిన్న చిరు సత్కారం కూడా అందుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ఉపాధ్యాయ బృందానికి కూడా మరొకసారి నాకు కృతజ్ఞత.
ప్రజాసేవలోనే ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా కంటికి సంబంధించినటువంటి వ్యాధులకి ఆ, వాళ్ళు నయం చేస్తూ ఆ, అన్ని స్పె స్పెక్టకిల్స్ కూడా అందుబాటులో ఉంచుతారు. మీకే కొద్దిగా పేద పిల్లలు ఉన్నారు సార్. ముఖ్యంగా సిక్స్త్ క్లాస్ నుంచి సాత్విక్, ధరణీధర్.